ప్రభుత్వానికి చూసిన తేడాలు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి. ఈ ప్రభుత్వం అయితే చాలా బాగుంది. మా జగన్ పరిపాలన వచ్చినాక మాకు మాత్రం అమ్మఒడి గాని, రైతు భరోసా గాని, అంశ మరి పథకాలన్నీ మాకు బాగా అందుతున్నాయి. మా గత 20 సంవత్సరాలుగా మేము అద్దె కొంపలోనే ఉంటున్నామండి. జగనన్న ప్రభుత్వం వచ్చినాక మాకు స్థలం వచ్చింది, ఇల్లు కట్టుకున్నాము, మాకు సొంత ఇల్లు అనేది ఏర్పడింది మా జగనన్న వల్ల. మా జగనన్న ప్రభుత్వమే కావాలని మేము కోరుకుంటున్నామండి.
ఎన్ని సీట్లతో వస్తారంటారు? ఎన్ని సీట్లు కొడతారంటారు జగన్?
సీట్ అయితే మొత్తం 130, 140 సీట్లు అయితే వస్తాయని మేము కన్ఫామ్ అనుకుంటున్నామండి. జగనన్న అయితే ముఖ్యమంత్రి అవటం ఖాయం.
నా కరోనా టైంలో మీకు ప్రభుత్వం నుంచి ఏ సాయం కోరుతారు?
కరోనా టైం వచ్చి ఇళ్లలో నుంచి బయటకు రాని పరిస్థితులు మొత్తాన్ని కరోనా వచ్చిందని చెప్పి జనాన్ని మొత్తాన్ని తెలిసిపోయి ఒక గూడెంలో పెడితే వాళ్ళకి మంచినీళ్ళు కానీ, వాళ్ళకి తిండి కానీ, వాళ్ళకి అందుకానికి ఎవరు కూడా భయపడుతుంటే వాలంటీర్ వ్యవస్థలు వచ్చి మేమున్నాము, మేము చేస్తామని చెప్పి ధైర్యంగా ముందుకు రావడం జరిగింది. వాళ్ళతో పాటు మేము కూడా అద్దంకి నియోజకవర్గం మండల అధ్యక్షురాలుగా నేను వర్క్ చేస్తున్నాను. మా వంతు కృషి కూడా వాలంటీర్లతో కలిపి, సచివాలయ సిబ్బందితో కలిపి మేము కూడా వర్క్ చేసాము. వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు కానీ, పిండి భోజనాలు కానీ, కూరగాయలు కానీ, బియ్యం ప్యాకెట్లు కానీ ఇంటింటికి పంచడం జరిగింది. మా వంతు సాయం మేము చేసాము. కరోనా టైంలో కూడా ఏ గత ప్రభుత్వంలో కూడా ఎవరు చేయని సాయం, ఎవరు చేయని సేవ మా జగనన్న చేయించాడు, మేము చేసాము. మా వంతు చేసినది మేమేం బాధపడలేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము.
స్కూల్స్ లో అప్పుడు నాడు ఏం చూసారు, నేడు ఏం చూస్తున్నారు?
నాడు ఏమి జరిగిందంటే గతంలో అయితే మాకేం మంచి అనిపించలేదు, ఎవరికేం జరగలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చలేక మాకు నెంబర్ 1 గా జరిగిందండి. గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వాలకి చాలా నక్కకి మాకు కొంత తేడా ఉందండి. జగనన్న ప్రభుత్వం నెంబర్ 1 ప్రభుత్వం అండి. మాకు జగనన్న పరిపాలనే కావాలండి.
పథకాలు అందుతున్నాయి, అమ్మ ఒడి అందుతుంది. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారా?
అందుతుంది, చదువుకుంటున్నారు.
ఏ స్కూల్లో చదువుతున్నారు?
కాకినాడ చదువుతున్నారు. కాకినాడలో.
మీ నియోజకవర్గం కాకినాడ. మీ లోకల్ వాలంటీర్ వ్యవస్థ కానీ స్వచ్ఛ వ్యవస్థ కానీ ఎలా పనితీరు ఎలా ఉంది?
అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే ఉన్నాయి.
మాకు
స్కూల్స్ లో ఇదివరకు స్కూల్ బాగున్నాయా, ఇప్పుడు స్కూల్ బాగున్నాయా?
ఇప్పుడే బాగున్నాయి, ఇప్పుడే బాగున్నాయి. అప్పుడు నేను కూడా పిల్లలు ఇబ్బంది పడకుండా అన్నిటి బాగున్నాయి.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని సీట్లతో గెలుస్తారు అంటున్నారు జగన్?
ఈ మునుపుడికి ఏం తగ్గ, ఇంకా పెరగడమే కానీ.
ఇంకా పెరగడమేనా? ఈ ప్రభుత్వానికి ఏం తేడాలు గమనించారు?
తేడా అంటే సామాజిక న్యాయం ఒకటి పాటించారు. అట్ the same time ఏంటంటే ఇప్పుడు విద్యా వ్యవస్థ, వైద్యం అనేది చాలా బాగుంది. పిల్లలకి బాత్రూమ్ల పరంగా కానీ స్కూళ్ళలో అన్ని కూడా ఏర్పాటు.
విద్యా వ్యవస్థలో కానీ వైద్య వ్యవస్థలో కానీ ఏం గమనించారు? పాత దాంట్లో
పాత రోజుల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ లో స్టాఫ్ తక్కువగా ఉండేది, పేదల వైద్యం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు కొత్త ఎక్విప్మెంట్ ఇవన్నీ తీసుకురావడం వల్ల ప్లస్ డాక్టర్లని అందరినీ ఏర్పాటు చేసి, స్పెషలిస్టులు అందరూ ఏర్పాటు చేసి వైద్యం చాలా బాగుంది పేదలకి.
ఎన్ని సీట్లు గెలుస్తారంటారు?
175 175.
అయితే నెక్స్ట్ సీఎం 2024లో ఈ రోజు మేనిఫెస్టోలో ఏం మేనిఫెస్టో పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎస్, జగన్ సీఎం. ఇది మేనిఫెస్టో అంటే రైతులకి మంచి అవకాశాలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా. అన్నం పెట్టేవాడు దేశానికి రైతే కాబట్టి రైతుకి మంచిగా చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
Please subscribe Dot News.